మీ ఇష్టానుసారం మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజానీకం మిమ్మల్ని దేంతో కొడతారో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. ఈరోజు మీకు నిజంగా మీకు ఓట్లేసినటువంటి ప్రజలకు న్యాయం చేయాలి అనుకుంటే ఈరోజు అతలాకుతలమైపోయేటటువంటి జనజీవనాన్ని ఆదుకోండి. ఎక్కడైతే ముంపు ప్రాంతాలకు గురైనారో అలాంటి ముంపు ప్రాంతాలకు గురైనటువంటి వారికి 1,00,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించండి. మీ నవరత్నాల మీద మీకు నమ్మకం ఉంటే, మీరు పరిపాలన మీద మీకు నమ్మకం ఉంటే మీరు సామరస్య వాతావరణంలో ఎలక్షన్లకు వెళ్ళండి, అప్పుడు గెలిచి మీరు మాట్లాడండి. అది లేకుండా, సిగ్గు లేకుండా యాత్రా స్పెషల్ పేరుతో తిరుపతికైతే తిరుమలకు యాత్రా స్పెషల్ అని చెప్పి బస్సులు తీసుకొచ్చి ఓట్లు వేయించుకున్నారు. కుప్పానికి ఏ యాత్రా స్పెషల్ పేరుతో తీసుకెళ్లారు ఆ బస్సులు మీరు? కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి మెడికల్ కాలేజీ చూపించేదానికి పోయారా? సిమెంట్ రోడ్లు వేస్తే అవి చూపించేదానికి పోయినారా? అదేవిధంగా అక్కడ తెస్తున్నటువంటి యూనివర్సిటీల్ని చూపించేదానికి యాత్రా స్పెషల్ పెట్టి వెళ్ళారా అని అడుగుతా ఉన్నా. సిగ్గు శరము వదిలేసి మమ్మల్ని ఎన్ని మాట్లాడుకున్నా పర్వాలే, మా ముఖాన ప్రజలు ఉమ్మినా పర్వాలే, తుడుచుకొని మేము దొంగ ఓట్లతో గెలుస్తాము అనే విధంగా మీరు పోతే ఇప్పటికీ బాగానే ఉంటుంది. 2024లో ప్రజలు మిమ్మల్ని గంగలో కలిపే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకొకసారి మహిళల జోలికి వస్తే మహిళలే మీకు తగిన శాస్తి చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.